ఇప్పుడు ఏపీ రాజకీయాలు మొత్తం కూడా అల్లు అర్జున్ నటించిన పుష్ప 2 సినిమా చుట్టూనే తిరుగుతుంది. అల్లు అర్జున్ మెగా ఫ్యామిలీకి క్షమాపణ చెప్పకపోతే పుష్ప 2 సినిమాను ఆంధ్రప్రదేశ్లో అడ్డుకుంటామని చెప్పేసి జనసేన పార్టీ నేత చలమల శెట్టి రమేష్ బాబు హెచ్చరికలు కూడా ఇస్తున్నాడు. బీజేపీ సైతం పుష్ప 2 సినిమా మీద విమర్శలు కూడా గుప్పిస్తుంది. తాజాగా సినిమా మీద బీజేపీ ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి ఫైర్ అయ్యాడు. సినిమాలో చూపించిందంతా కూడా ఫేక్ అని చెప్పేసి ఆయన మాట్లాడుతున్నాడు. బీజేపీ ఎమ్మెల్యే ఆయన. హీరో అల్లు అర్జున్, దర్శకుడు సుకుమార్ను అరెస్ట్ చేసి జైల్లో వేయాలని చెప్పేసి ఆయన డిమాండ్ చేస్తున్నాడు. ఇదిలా ఉంటే ఆంధ్రప్రదేశ్లో అల్లు అర్జున్కి వ్యతిరేకంగా చాలా చోట్ల పుష్ప 2 సినిమా పోస్టర్లను చించివేయడం ఇప్పుడు సంచలనంగా మారింది. ఎవరినైనా చించుతున్నారు అంటే జనసేన పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులు. అది కూడా ఎక్కడ అంటే పవన్ కళ్యాణ్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురంలో కూడా పుష్ప 2 సినిమా పోస్టర్లు చించివేయడం ఇప్పుడు కలకలం రేపుతుంది. అయితే పుష్ప 2 పోస్టర్లు చించింది ఎవరన్నా దాని మీద అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఆరాధిస్తున్నారు. వాళ్ళు ఎవరంటే జనసేన పార్టీ కార్యకర్తలే, వాళ్ళే ఆ పని చేసి ఉంటారని చెప్పేసి అల్లు అర్జున్ అభిమానులు అనుమానం కూడా వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు అల్లు అర్జున్ సినిమాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా కూడా అండగా నిలుస్తున్నారు. పుష్ప 2 సినిమాకు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు పూర్తి మద్దతు కూడా తెలుపుతున్నారు. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలో ఏర్పాటు చేసినటువంటి పుష్ప 2 ఫ్లెక్సీలు జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో, అల్లు అర్జున్ గారి ఫోటోలు కలిసి పెట్టడం అక్కడ ప్రత్యేక ఆకర్షణ కూడా నిలిచింది. ఆ ఫ్లెక్సీ ఇప్పుడు సోషల్ మీడియాలో బీభత్సంగా వైరల్ అవుతుంది. మా కోసం నువ్వు వచ్చావు, మీకోసం మేము వస్తాం, తగ్గేదేలే అనేసి ఆ ఫ్లెక్సీలో క్యాప్షన్ పెట్టడం ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో చర్చనీయాంశమైంది. ఓవైపు కూటమి శ్రేణులు అల్లు అర్జున్ సినిమాకి వ్యతిరేకంగా ఉంటే, మరోవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పుష్ప 2 సినిమాకు అండగా నిలుస్తున్నారు. ఎందుకంటే నంద్యాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శిల్పా రవిచంద్రారెడ్డికి మద్దతుగా అల్లు అర్జున్ గారు అక్కడికి వెళ్ళి ఎలక్షన్ టైంలో చేసినటువంటి సన్నివేశాలు మనం చూసాం. దానికి బేస్ చేసుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా కూడా పుష్ప అల్లు అర్జున్కి సపోర్ట్గా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ, జనసేన మాత్రం పుష్ప 2కి అంటే అల్లు ఫ్యామిలీకి, అల్లు అర్జున్కి వ్యతిరేకంగా పనిచేస్తున్నారు. రేపు ఈ సినిమా విడుదలవుతుంది. మరి ఏ విధంగా ఉంటుంది వ్యవహారం అనేది చూడాలి. కానీ ఒకటి మాత్రం నిజం, ఎవరైనా సరే, ఎవరైనా ఏ హీరో అయినా సరే ఏ సినిమాలో నటించిన సినిమా స్టోరీ బాగుంటే ఆ సినిమాని ఎవడైనా చూస్తాడు, హిట్ చేస్తాడు. ఎంత పెద్ద తోపైనా సరే సినిమాలో మ్యాటర్ లేకపోతే అది అట్టర్ ఫ్లాప్ అవుతుంది. ఎగ్జాంపుల్ చెప్పుకున్నామంటే బోల్డ్ అని చెప్పుకోవచ్చు. రీసెంట్గా వచ్చినటువంటి మెగాస్టార్ చిరంజీవి గారి సినిమా కానీ, అదేవిధంగా మన పవన్ కళ్యాణ్ గారి సినిమాల గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. అదేవిధంగా రీసెంట్గా ఇంకొక మూవీ వచ్చింది, మట్కానో ఏదో మట్కా, ఆ సినిమా ఏ విధంగా అసలు అడ్రస్ లేకుండా పోయింది. కాబట్టి పెద్ద పెద్ద తోపులు మంచి చెప్పేసి చెప్పుకునేంత మాత్రం సరిపోదు. సినిమాలో మ్యాటర్ ఉంటే ఆటోమేటిక్గా ప్రతి ఒక్కరు కూడా వెళ్తారు, చూస్తారు, దాన్ని బంపర్ హిట్ చేస్తారు. ఏమీ మ్యాటర్ లేకుండా మేము మెగాస్టార్లం, పవర్ స్టార్లం అని చెప్పేసి చెప్పుకున్నంత మాత్రాన స్టోరీ లేకపోతే అవి పెద్ద బొక్కే అనేది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకుంటే చాలా బాగుంటుంది.